కాబట్టి మా మధ్య అనవసరమైనటువంటి విభేదాలు ఎవరు క్రియేట్ చేయొద్దు, నన్ను వదిలేసేయండి, నేనేదో నా మానాన్ని నేను సినిమాలు చేసుకుంటున్నాను అని ఈ మాట్లాడుతున్న వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తూ ఒక లెటరు ఇచ్చాడు ఆయన.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఇప్పుడు వాళ్లే మర్చిపోయినటువంటి వివాదాన్ని మనం తిరిగి రేపక్కర్లేదు.
మళ్ళా అవును.
అంటే ఇంత ప్రాసెస్ ఉంది కాబట్టి దీనిలో ఎక్కడో చోట ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఫేస్ చేసి ఉండొచ్చు ఆయన.
ఉమ్,
డైరెక్టర్కి పూర్తి పేమెంట్ వెళ్ళలేదు అనేది చాలా సందర్భాల్లో జరుగుతుంది జరుగుతుంది కొన్ని సందర్భాల్లో డైరెక్టర్కి ప్రొడ్యూసర్కి ఏదో ఒక విషయంలో గొడవలు జరుగుతాయి, ఘర్షణలు చాలా తీవ్ర స్థాయిలో జరుగుతాయి.
అవును
ప్రాజెక్ట్ నుంచి డైరెక్టర్లు బయటకు వెళ్ళిపోయిన సందర్భాలు అనేకం ఉన్నాయి.
అవును. <chuckles>
డైరెక్టర్ని బయటకు పంపించి ప్రొడ్యూసరే డైరెక్ట్ చేసుకున్నటువంటి సందర్భాలు కూడా చరిత్రలో చాలా ఉన్నాయి.
అవును.
ఒక చిరంజీవి గారి సినిమాని శివుడు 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 అని ఒక సినిమా వచ్చింది. ఆయన కోదండరామిరెడ్డి గారు డైరెక్టర్ ఆ సినిమాకి, కార్డు ఆయనదే ఉంటుంది డైరెక్టర్ కార్డు.
ఉమ్,
కాకపోతే క్రాంత్ కుమార్ గారు ప్రొడ్యూసర్ ఆ సినిమాకి. ఒక సీన్ ఆయన కోదండరామిరెడ్డి గారు షూట్ చేస్తున్న పద్ధతి చూసి ఆయనతో సెట్లోనే గొడవ పడ్డాడు ఆయన ప్రొడ్యూసర్.
ఉమ్,
ఇది స్క్రిప్ట్లో ఇలా లేదు కదా, మీరు ఇలా షూట్ చేస్తున్నారు అనేది గొడవ.
ఓకే.
అయితే అది చిరంజీవి ఆ సీన్ యాక్ట్ చేస్తూ చెప్పాడు ఆయనకి, ఇది ఇలా చేస్తే బాగుంటుంది కానీ నేను అనుకుంటున్నాను అని.
ఉమ్,
కోదండరామిరెడ్డి యాక్సెప్ట్ చేశాడు, ఇది బాగానే ఉంది నువ్వు చెప్పిన ఐడియా, ఆ ప్రకారం చేసేద్దామని ఆయన మార్చాడు.
ఉమ్,
మార్చి అది ఎడిటింగ్ దగ్గర ఏదో సెట్ చేసుకుందామని అనుకుని ఉంటాడు, ఆయనకి ఏదో ప్లాన్ ఉండి ఉంటుంది.
ఉమ్,
కానీ ఈయన పేపర్లు పట్టుకుని ఇక్కడ రాసున్న పద్ధతిలో మీరు సీన్ షూట్ చేయట్లేదు అని గొడవపడి ఇద్దరినీ తిట్టాడు.
ఉమ్, ఓకే.
చిరంజీవిని కోదండరామిరెడ్డిని ఇద్దరిని అందరి ముందు తిట్టాడు.
కోదండరామ్ గారు. ఉమ్,
అందరి ముందు తిట్టిన తర్వాత ఆయన హర్ట్ అయి వెళ్ళిపోయాడు ప్రాజెక్ట్ నుంచి, క్విట్ అయిపోయి వెళ్ళిపోయిన నాగేశ్వరరావు గారి సినిమా ఏదో అంతకుముందు నేను ఈ సినిమా కంప్లీట్ అయితే కానీ మీ సినిమా చేయలేను అని చెప్పిన వాడు వెళ్ళిపోయి ఆయన సినిమా కమిట్ అయిపోయి సంతకం పెట్టి అక్కడ ఎంటర్ అయిపోయాడు అన్నపూర్ణ స్టూడియోస్ సినిమాలో, శ్రీరంగ నీతులు అనే సినిమాకి.
ఉమ్, ఉమ్హు, ఉమ్, ఓకే ఓకే.
చిరంజీవి మాత్రం కాదనలేక ఆ షూటింగ్ లో పాల్గొన్నాడు.
ఉమ్,
అక్కడ నుంచి ఆ బ్యాలెన్స్ అంతా క్రాంత్ కుమార్ గారే డైరెక్ట్ చేసేసుకున్నాడు.
ఉమ్హు,
అయితే పేరు మాత్రం కోదండరామిరెడ్డి గారి పేరు ఉంటుంది. ఆ తర్వాత ఆ బ్యానర్లో కోదండరామిరెడ్డి లేడు, చిరంజీవి ఉన్నాడు కానీ కోదండరామిరెడ్డి లేడు.
లేదు. ఉమ్, ఉమ్,
చిరంజీవి ఈ మధ్య ఓపెన్ అవుతున్నాడు అడపాదడప.
అవును. <chuckles>
నన్ను క్రాంత్ కుమార్ గారు చాలా దారుణంగా హెరాస్ చేసేవాడు, నన్ను చాలా దారుణంగా మాట్లాడేవాడు, అవన్నీ మాట్లాడుతున్నాడు ఈ మధ్య.
ఉమ్, ఈ మధ్య కాలంలో కొంచెం వస్తుంది.
నెమ్మదిగా ఓపెన్ అవుతున్నాడు. ఈ పరిస్థితులు ఉంటాయి.
ఉమ్,
ఇలాంటి కండిషన్ సినిమా పరిశ్రమలో చాలా సాధారణమైనటువంటి గొడవలే.
అవును.
అయితే ఈ ఈ ఓజీ సినిమాకి సంబంధించి డివివి దానయ్యకి అలాగే సుజిత్కి మధ్య జరిగినటువంటి గొడవలు బయటకు వచ్చాయి, బయటకు రాకుండా ఉండవు.
సుజిత్కి.
అయితే బయట చర్చ జరగటం అనేది అతను ఇష్టపడట్లేదు, సుజిత్ ఇష్టపడట్లేదు.
అవును. సుజిత్ ఇష్టపడట్లేదు.
బహుశా ఆయన నాని సినిమా ప్రాపర్గా బయటకు వచ్చేస్తే అప్పుడు ఈ ప్రీక్వెల్ గురించినటువంటి చర్చ మొదలవుతుంది.
ఉమ్. అవును.
ఈ ప్రీక్వెల్ పవన్ కళ్యాణ్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు అని నేను నేను అనుకుంటున్నా.
ఆ నే నేను ఆ పాయింటే చెప్ అడగబోతున్నాను సార్. ఇప్పుడు ఎందుకంటే ఓజీ టూ లోని పవన్ కళ్యాణ్ కొడుకు కనిపిస్తాడు అని అంటున్నారు, అకీరా ఉంటాడు అని చెప్పేసి ఒకటి వార్త ఉంది. మరి ఆ నేపథ్యంలో ఏమైనా పవన్ కళ్యాణ్ వీళ్ళిద్దరిని కలపడానికి ఒకవేళ ఇన్ కేసు ఈ గొడవ గనక ఏదైనా ఉండున్నట్టే ఇంటర్నల్ గా ఆయన ఏమైనా లీడ్ తీసుకునే ఛాన్స్ ఉంటుందంటారా?
అంటే పవన్ కళ్యాణ్ లీడ్ తీసుకోవాలి ఎలాగో.
ఆ
ఆ ఓజీ ప్రీక్వెల్ ఉండాలి అని ఆయన కోరుకుంటున్నాడు. ప్రీక్వెల్ వస్తే బాగుంటుంది, నేను సహాయం సహకారం అందిస్తాను అని కూడా మాట్లాడాడు సక్సెస్ మీట్లో మాట్లాడాడు.
కోరుకుంటున్నారు. ఉమ్. ఉమ్. అవును.
కాబట్టి ప్రీక్వెల్ ఉంటుంది, ఆయనకి ఇంట్రెస్ట్ ఉంది, చేయాలనుకుంటున్నాడు.
ఉమ్.
పైగా ఈ టీం మొత్తాన్ని మెచ్చుకున్నాడు ఆయన వేదిక మీద.
ఉమ్.
ఇలాంటి టీం ఉంటే నేను రాజకీయాల్లోకి వచ్చేవాడిని కాదు, సినిమాలో చేసుకునేవాడిని దాకా మాట్లాడాడు.
<laughs> నిజమే. ఆ.
కాబట్టి ఆయన ఆ లెవెల్కి ఇంప్రెస్ చేశారు వీళ్ళు.
ఉమ్.
సో వీళ్ళతో చెయ్యాలి అనుకుంటున్న మాట వాస్తవమే, చెయ్యాలి అని బలంగా అనుకుంటే కలుపుతాడు, అది ఇష్యూ కాదు.
ఉమ్.
కానీ ఇందులో అకీరా ఏ ప్లేస్లో ఉంటాడు అనేది చర్చ.
ఉమ్.
అంటే పవన్ కళ్యాణ్ తండ్రి కథ ఎక్కువ ఉంటుంది దీనిలో.
ఉమ్.
పవన్ కళ్యాణ్ తండ్రి ఎవరు అంటే పవన్ కళ్యాణే వేస్తాడా తండ్రి పాత్ర కూడా?
అవును.
అంటే ఇప్పటి వరకు ఆయన జీవితంలో డ్యూయల్ రోల్ సినిమాలు లేవు, కాబట్టి ఇది మొదటి డ్యూయల్ రోల్ సినిమా అవుతుంది.
లేదు.
అలా ఆయనతో తండ్రి పాత్ర వేయించి చిన్నప్పటి అంటే యంగేజ్ లో పవన్ కళ్యాణ్ క్యారెక్టర్, ఈ ఓజీ ఓజస్ గంభీర అనేటువంటి క్యారెక్టర్ని అకిరాతో చేయించాలి, అదొక మార్గం.
ఉమ్. ఉమ్.
అలాగే సుభాష్ చంద్రబోస్ క్యారెక్టర్ ఒకటి కీలకంగా ఉండే అవకాశం ఉంది, ఆ క్యారెక్టర్ ఎవరితో చేయిస్తారు అనేది.
ఉమ్. ఉమ్.
అంటే రెండు పెద్ద పాత్రలు ఉంటాయి దీనిలో. ఇంకొక డిస్కషన్ ఏంటంటే అభిమానుల కోరిక ఈ తండ్రి పాత్ర చిరంజీవితో చేయిస్తే బాగుంటుంది అనే ఒపీనియన్ కూడా చాలా మంది పవన్ కళ్యాణ్ అభిమానుల్లో ఉంది.
అవును. ఉమ్.
అంటే చిరంజీవితో తండ్రి పాత్ర చేయించి యంగేజ్ పవన్ కళ్యాణ్ క్యారెక్టర్ అకిరాతో చేయించి అలా ఒక ఫ్యామిలీ మెగా ఫ్యామిలీ ప్యాక్గా దీన్ని మార్చాలి అనే ఒపీనియన్ ఉంది వాళ్ళకి.
ఉమ్. ఉమ్.
కానీ అక్కడ ప్రాజెక్టుని బట్టి వాళ్ళు ఏది పద్ధతిగా నడుస్తుంది అనే దాని ప్రకారం పెడతారు.
ఉమ్.